Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి జూలై పది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే కువైట్లో వేసవి సెలవుల సందర్భంగా ఈ వేసవి నెలల్లో కువైట్కి సంబంధించిన ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైతే ట్రాఫిక్ నియమ నిబంధనలు ఉల్లంఘిస్తుంటారో అలాంటి వారిని లక్ష్యంగా చేసుకుని తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. గత వారం రోజుల్లో వీళ్ళు నిర్వహించిన తనిఖీల్లో భాగంగా సుమారుగా ముప్పై ఏడు మంది బా మైనర్లని జువైనల్ కోర్టుకి రెఫర్ చేయనట్లు తెలియజేస్తున్నారు. అంటే ఆ ముప్పై ఏడు మంది కూడా లైసెన్స్ పొందడానికి అర్హత లేనటువంటి వాళ్ళు, అంటే మైనర్లు, చిన్నపిల్లలు, వీళ్ళు వెహికల్స్ తోలుతుండడంతో అదుపులో తీసుకున్నారు. ఎందుకంటే ఈ మైనర్లుగా ఉండే వాళ్ళు వెహికల్స్ తీసుకుని రోడ్డుపైకి వెళ్తే వారి వలన ప్రమాదాలు జరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. దానివల్ల వారి ప్రాణాలతో పాటు ఇతర ప్రాణాలు కూడా ముప్పు కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వారిని అదుపులో తీసుకొని జువైనల్ కోర్టుకి రెఫర్ చేయనట్లు తెలియజేస్తున్నారు. వీటితో పాటుగా పద్దెనిమిది వేల ఏడు వందల నలభై ఒక్క ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్టు తెలియజేస్తున్నారు. నలభై ఆరు వాహనాలు స్వాధీనం చేసుకున్నట్లు, అలాగే యాభై ఏడు వాంటెడ్ లిస్టులో ఉన్నటువంటి వాహనాలను కూడా స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించినట్టు ఒక ఇరవై రెండు మందిని కూడా అదుపులో తీసుకుంటూ తెలియజేస్తున్నారు. దీన్ని బట్టి చూస్తుంటే మనకు అర్థమవుతుంది అంటే ఈ వేసవి సెలవుల కారణంగా కొద్దిగా ట్రాఫిక్ ఉల్లంఘనలు అయితే పెరిగాయని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే సెలవులు ఇచ్చారు, ఈ మైనర్ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా వెహికల్స్ తీసుకుని రోడ్డుపైకి వచ్చేస్తున్నారు. దాని కారణంగా కొద్దిగా ఈ ట్రాఫిక్ ఉల్లంఘనలు అయితే ఎక్కువ అవుతూ ఉన్నాయి. కాబట్టి డ్రైవర్ సోదరులు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే అవతల వైపు వాళ్ళు సరిగ్గా లేకపోతే, లేదు ఇలాంటి మైనర్లు కానీ రోడ్డుపైకి వచ్చారనుకోండి, మనం కరెక్ట్గా ఉన్నా వాళ్ళు తప్పు చేయొచ్చు, చెప్పలేం. కాబట్టి కొద్దిగా జాగ్రత్త అయితే కనుక వహిస్తే మంచిది. కువైట్కి సంబంధించిన భద్రతాధికారులు అందిస్తున్నటువంటి సమాచారం మేరకు కువైట్లో మే మరియు జూన్ ఈ రెండు నెలల కాలంలో కువైట్ నుంచి సుమారుగా ఆరు వేల మూడు వందల మంది ప్రవాసీల్ని దేశ బహిష్కరణ చేసినట్లు తెలియజేస్తున్నారు. నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు కావచ్చు, అలాగే వివిధ నేరాల్లో ఎవరైతే బహిష్కరణకు గురై ఉంటారో అలాంటి వారిలో ఆరు వేల మూడు వందల మందిని ఈ రెండు నెలల కాలంలో కువైట్ నుంచి వారి సొంత దేశాలకు పంపించినట్లు తెలియజేస్తున్నారు. కువైట్లో ఎండాకాలం రాగానే సముద్ర జలాల్లో మనకి షార్క్ చేపలు అయితే కనుక అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటాయి. వాటికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు అయితే కనుక వైరల్ అవుతూ ఉంటాయి. సో దీని దృష్ట్యా కువైట్కి సంబంధించిన డైవ్ టీం వాళ్ళు అవగాహన మరియు రక్షణ ప్రచారాన్ని అయితే కనుక నిర్వహించడం జరిగింది. సో కువైట్లో మనకి కనిపించేటువంటి షార్క్లు ఏవైతే ఉంటాయో అవి అంతగా ప్రమాదకరమైనటువంటి కావు అని చెప్పేసి తెలియజేస్తుంది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా సుమారుగా నాలుగు వందలకి పైగా ఈ షార్కులకు సంబంధించిన జాతులు అయితే కనుక ఉన్నాయంట. అందులో ఒకే ఒక్క షార్క్ జాతి మాత్రమే మనుషులకి హాని చేసేటువంటిది ఉండదంట. The great white shark అంటది. సో అది మాత్రమే మనుషులకి హాని చేస్తుంటే మిగతా వాటిని కూడా అంతగా హాని చేయవు, వాటి వల్ల ఇబ్బంది ఉండదు అని చెప్పేసి అంటున్నారు. మ్యాక్సిమం సుమ కువైట్ సముద్ర జలాల్లో ఉండేటువంటి ఈ షార్క్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనుషులకు హాని చేసేటువంటివి అయితే కాదు, కాబట్టి వాటిని రక్షిద్దామని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే ఒక్కొక్కసారి పాపం అవి దారి తప్పి ఒడ్డుకు వచ్చేస్తూ ఉంటాయి. ఎవరికైనా వాటికి వాటికి హాని కలిగించకండి, వాటిని రక్షిద్దాము. అలాగే అవగాహన అనేటువంటిది ఎందుకు ఏమిటి అనే దాని గురించి అవగాహన కోసం చేసి కొన్ని కార్యక్రమాలుగా నిర్వహిస్తున్నారండి. ఇంకొక లెక్క ప్రకారం ఏంటంటే గడిచిన మూడు వందల సంవత్సరాల కాలంలో కువైట్లో ఈ షార్కుల వల్ల గాయపడినటువంటి కేసులు ఎన్నో తెలిసిన కేవలం రెండే రెండు కేసులు అని చెప్పేసి అంటున్నారు. అది కూడా కేవలం గాయాలు మాత్రమే అయ్యాయంట. కాబట్టి మ్యాక్సిమం ఇక్కడ అంత ఇబ్బంది అయితే ఉండదు షార్కులతోటి. కాబట్టి ఎవరికైనా వాటికి హాని చేయకండి అని చెప్పేసి కువైట్కి సంబంధించిన డైవ్ టీం వాళ్ళు అయితే కనుక కోరుతున్నారు. కువైట్లోని జహరా పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ నోట్ చేశారు. అదేమిటంటే ఒక ప్రవాసీయుడు ఏడు వేల ఐదు వందల కువైట్ దినార్లు తీసుకొని పారిపోయాడు అని చెప్పేసి. వివరాలుగా మనం చూసుకున్నట్లయితే జహరా ప్రాంతంలో ఈ గృహ కార్మికుల నియామకానికి సంబంధించినటువంటి కార్యాలయం ఏదైతుందో అలాంటి కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తి, యాక్చువల్లీ దానికి సంబంధించిన ఓనర్ అయితే ఉన్నారు. కాకపోతే ఈ మధ్యకాలంలో ఆ ఓనర్కి కొద్దిగా ఆరోగ్యం సరిలేకపోవడంతో అక్కడ పనిచేసినటువంటి వ్యక్తికి బాధ్యతలు అప్పచెప్పి అతను హాస్పిటల్కి వెళ్ళడం కోసం అలాగే రెస్ట్ తీసుకోవడం కోసం కొద్ది రోజులు అయితే కార్యాలయానికి రాలేదంట. దీన్ని ఆసరాగా చేసుకున్నటువంటి ఆ వ్యక్తి కొన్ని అవకతవకలు చేసి సుమారుగా ఏడు వేల ఐదు వందల దినాలు అతనికి కాజేశాడంట. అది ఎలా తేలిందంటే ఈ యజమాని ఎవరైతే ఉన్నారో అతను హాస్పిటల్ వైపు చూపించుకొని కొద్దిగా రెస్ట్ తీసుకున్న తర్వాత ఆరోగ్యం కుదుపట్టిన తర్వాత మళ్ళీ కార్యాలయానికి అతనికి వచ్చాడు. వచ్చిన తర్వాత ఇక్కడ కొన్ని తనిఖీలు అయితే నిర్వహించాడు. అంటే జనరల్గా ఎవరైనా సరే అకౌంట్స్ చూసుకుంటారు కదా, ఎంత వచ్చింది ఎంత పోయిందని చెప్పేసి. ఆ విధంగా చూస్తున్నప్పుడు ఏడు వేల ఐదు వందల దినాలు అయితే తేడా వచ్చిందంట. సో దాంతో అతను దగ్గరలో నుండి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ కంపెనీకి సంబంధించిన మండూపి ఎవరైతే ఉంటారో అతనితో కలిసి ఆ యజమాని ఎవరైతే ఉంటారో అతను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. ఏ విధంగా ప్రవాసి డబ్బులు తీసుకుని వెళ్ళిపోయాడని చెప్పేసి అతనికి ఫోన్ చేస్తున్నా ఫోన్ పనిచేయట్లేదని చెప్పేసి అతన్ని కాంటాక్ట్ చేయడానికి ట్రై చేస్తున్నా ఏ విధంగానూ అతనికి సంబంధించిన వివరాలు అయితే మాకు దొరకట్లేదు అని చెప్పేసి కంప్లైంట్ అతనికి ఇచ్చారంట. బహుశా అతను దేశ దేశం విడిచి వెళ్ళిపోయాడని చెప్పేసి భావిస్తున్నారు. సో ఆ విధంగా చేశాడు ఆ ప్రవాసి. సో ఏడు వేల ఐదు వందల కువైట్ దినార్లు అంటే తక్కువ అమౌంట్ అయితే కాదు. పొరపాటున కనుక అతను కనుక గట్టిగా కనుక చర్యలు తీసుకుంటే అతను ఏ దేశానికి అయితే వెళ్ళిపోయాడు అతని నుంచి మళ్ళీ పిలిపించడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఆల్రెడీ ఇప్పటికే అతని పైన కేసులు అయితే నమోదు అయ్యి ఉంటాయి. సో అంతే ఎక్కువ సీరియస్గా కనుక తీసుకున్నట్లయితే తిరిగి పిలిపిస్తారు, మళ్ళీ ఇక్కడ జైల్లో పెట్టడం జరుగుతుంది అతన్ని. ఇంకా లేదు అనుకుంటే మాత్రం అది ఇంకా భవిష్యత్తులో ఎప్పుడు అతను కువైట్కి ఎంట్రీ అవ్వడానికి అతనికి ఉండదు. సో ఆ విధంగా అతన్ని బహిష్కరణ అతనికి చేయడం జరుగుతుంది. మరి ఏం జరుగుతుందో చూడాలి. కువైట్లోని షువేక్ పోర్ట్ ద్వారా కువైట్లోకి నిషేధిత వస్తువులు తీసుకురావడానికి ప్రయత్నం చేసినటువంటి కొంతమందిని కువైట్కి సంబంధించిన కస్టమ్స్ వాళ్ళు అడ్డుకోవడం జరిగింది. సో వాళ్ళు తీసుకున్న వస్తువులు ఈ మంత్ర తంత్రాలకు ఉపయోగించేటువంటి సామాగ్రి ఏదైతే ఉంటుందో అలాంటి సామాగ్రిని తీసుకొస్తున్నారు. అవన్నీ కూడా కువైట్ చట్టాల ప్రకారం నిషేధం, ఇక్కడ తీసుకురాకూడదు. సో ఆ కారణం చేత ఆ వస్తువులన్నింటినీ స్వాధీనం చేసుకున్నారు. ఎవరైతే తీసుకొస్తున్నారో వారిపైన కూడా చర్యలు తీసుకుంటారని చెప్పేసి తెలియజేస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ చూసే ముందు కువైట్లోని మాలియాలో ఉన్నటువంటి సూకల్ వతేలో ఉన్న షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి కొత్త కొత్త కలెక్షన్స్ అయితే కనుక తీసుకొచ్చారండి. ఈ లాంగ్ చైన్స్ కావచ్చు, అలాగే నెక్లెస్లు కావచ్చు, దిద్దులు కావచ్చు, చేతికి వేసుకున్నటువంటి గాజులు కావచ్చు, ఇలాంటి చాలా వెరైటీల్లో కొత్త డిజైన్స్ అయితే కనుక తీసుకొచ్చారు. చాలా బాగున్నాయి మోడల్స్ అయితే కనుక. సో మీరు ఎవరైనా సరే ప్రస్తుతానికి బంగారం కొనాలి అనుకున్నట్టుకుంటే మాలియాలో ఉన్న సూకల్ వతీలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్కి వెళ్ళి ఒకసారి ఆ డిజైన్స్ చూడండి. చూసిన తర్వాత తప్పనిసరిగా మీరు తీసుకోవడానికి అయితే రెడీ అవుతారు.
అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత మన ఛానల్ పేరు కూడా చెప్పండి, కొద్దిగా మీకు డిస్కౌంట్ కూడా లభించడానికి అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతానికి మీకు కొన్ని మోడల్స్ అయితే చూపిస్తాను, ఒకసారి ఆ మోడల్స్ కూడా మీరు ఒకసారి లుక్ వేయండి. అదే మనం కువైట్కి సంబంధించిన వాతావరణ విషయానికి వచ్చినట్లయితే ఇవాళ కొద్దిగా వేడిగానే ఉందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. నలభై ఏడు నుంచి నలభై ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత అయితే నమోదైంది. అయితే ఈ వారాంతంలో ఇది కొద్దిగా పెరగడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అంటున్నారు. గరిష్టంగా నలభై ఎనిమిది నుంచి యాభై డిగ్రీల ఉష్ణోగ్రత అయితే నమోదవడానికి అవకాశం ఉందని చెప్పేసి అంటున్నారు. ఇది క్రమంగా రేపటి నుంచి ఒక నాలుగైదు రోజుల పాటు క్రమంగా పెరిగేటువంటి అవకాశాలు కూడా ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. యెమెన్లో మన భారతదేశానికి సంబంధించినటువంటి ఒక మహిళా నర్సుకి ఉరిశిక్ష విధించబోతున్నారు ఈ నెల పదహారో తారీఖున. దీనికి సంబంధించిన డేట్ని అయితే ఖరారు చేశారు. వివరాలకు మనం వచ్చినట్లయితే కొద్ది రోజుల క్రితం వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది. యెమెన్ దేశంలో ఒక నర్స్ ఒక హత్య కేసులో ఉరిశిక్షకి గురైంది అని చెప్పేసి అనుకున్నాం. అంటే అక్కడ న్యాయస్థానం ఉరిశిక్ష విధించాయని చెప్పేసి. పూర్తి వివరాలకు మనం యెమెన్లో మన భారతదేశానికి సంబంధించినటువంటి ఒక మహిళా నర్సుకి అక్కడి న్యాయస్థానం ఉరిశిక్ష విధించింది. ఈ నెల పదహారును దాన్ని అమలు చేయబోతున్నట్లు తెలియజేస్తున్నారు. దీని గురించి మనం గతంలో చెప్పుకోవడం జరిగింది. మరోసారి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే కనుక మనం చూసుకుందాం. కేరళకు సంబంధించినటువంటి నిమిషా ప్రియా అనేటువంటి ఒక మహిళ రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో ఉపాధి నిమిత్తం అని చెప్పేసి యెమెన్ దేశానికి చేరుకుంది. ఆవిడ మన ఇండియాలో నర్సు కోర్సు తనకు పూర్తి చేసింది. దాని తర్వాత ఇక్కడ నర్సు ఉద్యోగం చేయడం కోసం వచ్చింది. కొంతకాలం అక్కడైతే కనుక ఉద్యోగం చేసింది. అయితే రెండు వేల పద్నాలుగులో ఆవిడ ఒక వ్యక్తి పరిచయం కావడంతో ఆ వ్యక్తి యొక్క సహకారంతో అక్కడ ఒక క్లినిక్ని అయితే కనుక స్టార్ట్ చేశారు. ఎందుకంటే ఆ దేశం యొక్క చట్టాల ప్రకారం లోకల్గా ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే లోకల్గా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారిని తప్పనిసరిగా పార్ట్నర్షిప్ కింద పెట్టుకోవాల్సి ఉంటుంది. సో సేమ్ కువైట్లో లాగానే. సో ఆ విధంగా అక్కడ చట్టాలు ఉన్నాయి కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తి పరిచయం కావడంతో ఆ వ్యక్తితోటి కలిసి, అంటే లోకల్ వ్యక్తి అనమాట, అతని పేరు వచ్చి తలాల్ అబ్ద్ మహల్లి అని చెప్పేసి అంటున్నారు. సో ఆయనతో పరిచయం కావడంతో ఈ క్లినిక్ని ఇతనికి ఓపెన్ చేశారు. అయితే కొంతకాలం బాగానే ఉంది, కానీ దాని తర్వాత వీళ్ళిద్దరి మధ్య కొద్దిగా విభేదాలు అతనికి వచ్చాయి. దాంతో ఆవిడ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చింది, అతను జైలుకి కూడా పంపించింది. అయితే అతను జైలు నుంచి రెండు వేల పదహారులో తిరిగి రిటర్న్ వచ్చాడు. రిటర్న్ వచ్చిన తర్వాత మళ్ళీ ఈవిడిని వేధించడం అయితే ఇంకా స్టార్ట్ చేశాడు. అలాగే ఈవిడికి సంబంధించినటువంటి కొన్ని వస్తువులు కూడా అతను తీసుకెళ్ళిపోవడం జరిగింది. పాస్పోర్ట్ కూడా లాక్కుని వెళ్ళిపోయాడు. సో ఆ పాస్పోర్ట్ కోసం ఎంతగానో ప్రయత్నం చేసినా అతను ఎంతకి ఇవ్వకపోవడంతో ఈవిడ ఏం చేయాలో అర్థం కాక రెండు వేల పదిహేడులో అతనికి ఇంజెక్షన్ ఇచ్చి చంపేసింది. చనిపోయిన తర్వాత ఆ పాస్పోర్ట్ తీసుకుని ఇండియాకి పారిపోవడానికి రెడీ అయ్యింది. ఎయిర్పోర్ట్కి వెళ్ళింది. అయితే ఎయిర్పోర్ట్లో ఆవిడని పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత ఈవిడిపైన కేసు అయితే నమోదు చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో దీనికి సంబంధించి న్యాయస్థానం అయితే తీర్పును విడుదల చేసింది. ఈవిడికి జీవిత ఖైదు విధిస్తున్నట్లు, స్టార్టింగ్లో జీవిత ఖైదు విధిస్తున్నట్లు తీర్పు ఇచ్చింది. కాకపోతే దాని తర్వాత ఉరి శిక్షను విధిస్తున్నట్లు ఫైనల్ తీర్పు అతనికి ఇచ్చింది. అయితే దీని తర్వాత ఈ శిక్షను తప్పించడం కోసం అని చెప్పేసి ఎంతగానో ప్రయత్నం చేశారు. ఆఖరికి బ్లడ్ మనీ కోసంగా ట్రై చేయడం జరిగింది. సో బ్లడ్ మనీని ఒప్పుకున్నారు రెండు దఫాలు ఇవ్వడానికి. కాకపోతే అది కూడా డెబ్బై లక్షలు ఇవ్వడానికి, రెండు దఫాలు ఇవ్వడానికి ఒప్పుకున్నారు. కానీ మధ్యలో మళ్ళీ అది ఆగిపోయింది. కారణం ఏంటంటే ఆ లాయర్, ఆ లాయర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఏం చేశాడంటే సుమారుగా నలభై వేల డాలర్లు నాకు ఫీజు కింద కావాలని చెప్పేసి కోరాడు. నలభై వేల డాలర్లు అంటే వీళ్ళు ఏదైతే డెబ్బై లక్షలు అడిగారో అవతల ఎవరైతే చనిపోయాడో వ్యక్తి ఆ ఫ్యామిలీ మెంబర్స్కి ఏదైతే డెబ్బై లక్షలు ఇస్తా ఉన్నారో అందులో సగం అమౌంట్ సుమారుగా ముప్పై నాలుగు లక్షలు చిల్లర అనమాట, ముప్పై ఐదు లక్షలు అనుకోండి, అంటే సగం అమౌంట్ ఇతనికి ఫీజు కింద కావాలంటే, అంటే అది ఒక డెబ్బై లక్షలు, మళ్ళీ ఫీజు కింద మళ్ళీ ఇంకొక నలభై వేల ముప్పై ఐదు లక్షలు. సో ఇంత అమౌంట్ కావాలంటే వీళ్ళకి కుదరక మధ్యలో అది ఆగిపోయింది. సో ఆ కారణం చేత అది పెండింగ్ పడిపోయింది. సో ఇప్పుడు ప్రస్తుతానికి డేట్ని కూడా ఖరారు చేసేస్తారు. ఈ నెల పదహారో తారీఖున ఉరి శిక్ష విధించబోతున్నట్లు. అయితే మన కేంద్ర ప్రభుత్వం మాత్రం ఎప్పటికప్పుడు టచ్లోనే ఉంది అక్కడ యమీన్ దేశం దీంతో. సో అక్కడ ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ప్రస్తుతానికి ఏంటి సిచ్యువేషను, స్టేటస్ ఏంటి అనేది ఎప్పటికప్పుడు ఆరా తీస్తూనే ఉంది. కానీ డేట్ మాత్రం ఫైనల్ అయిపోయింది, పదహారో తారీఖు చాలా దగ్గరలో ఉంది. సో ఇప్పుడు ఆవిడని రక్షించాలంటే చాలా కష్టంగా మారినటువంటి పని. సో ఏదైనా ఒక మిరాకిల్ జరిగితే తప్ప ఆవిడని రక్షించడం కష్టం. సో మన దేశం కనుక ఇప్పుడు కనుక వెంటనే దీనిపైన చొరవ తీసుకొని ఏదైతే అమౌంట్ ఉందో అమౌంట్ మొత్తాన్ని కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇవ్వడానికి రెడీ అయ్యి, ఆ లాయర్కి ఇవ్వడానికి రెడీ అయ్యి ఏదైనా జరిగితే టక్కని ఏదైనా ఆపడానికి అవకాశాలు ఉండొచ్చు. లేదంటే ఇంక వేరే ఏదైనా ఎక్కువ ప్రెజర్ అనేటువంటిది ప్రభుత్వాలపైన ఎక్కువగా పడితే అప్పుడు ఏదన్నా ఆవిడని క్షమించడానికి ఏదైనా అవకాశాలు ఏమైనా ఉండొచ్చేమో. కానీ లేకపోతే మాత్రం ఆవిడని కాపాడడం అయితే కొద్దిగా కష్టం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఏదైనప్పటికీ ఆ మహిళ చేసినటువంటిది అయితే కనుక తప్పే, కాకపోతే అప్పుడున్నటువంటి పరిస్థితుల కారణంగా ఆవిడ చేసింది. సో ఏదైనప్పటికీ ఆవిడకి ఈ నెల పదహారో తారీఖున ఉరిశిక్ష విధించబోతున్నట్లు యమీన్ ప్రభుత్వం అయితే కనుక తెలియజేసింది. ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క కొంతమంది పిల్లల పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. అందులో జైనఫ్ ఫాతిమా ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. మరియు
దైవాంష్ శరవణ మణికంఠ ఇవాళ ఐదో సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. మరియు
ధార్మిక ఇవాళ ఐదో సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది.
వీరందరికీ నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల ఎనభై రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై దినార్ల నూట ఇరవై పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై రెండు దినార్ల ఎనిమిది వందల నలభై ఆరు పిలుసుగా ఉంది. సో ఫ్రెండ్స్, మీకు చెప్పాను కదా, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి కొత్త కొత్త డిజైన్స్ అయితే కనుక తీసుకొచ్చినారు, కొత్త కొత్త మోడల్స్ అయితే కనుక ఉన్నాయి. కాబట్టి మీరు ఎవరైనా బంగారం కొనాలనుకుంటే అందులో రేపు శుక్రవారం కాబట్టి మాల్యాలో ఉన్నటువంటి సూకల్ వతిలో ఉన్న షాప్ నెంబర్ నూట ఇరవై నుండి ఎఫ్కే జ్యువెలర్స్ని విజిట్ చేయండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మన ఛానల్ పేరు కూడా చెప్పండి, మీకు కొంత డిస్కౌంట్ కూడా లభిస్తుంది. అలాగే కొత్త డిజైన్స్ ఉన్నాయి కాబట్టి ఒక లుక్ అయితే కనుక వేయండి అక్కడికి వెళ్ళి. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.